ఎప్పుడూ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు అనేదానికి మహావతార్ నరసింహ సినిమా పెద్ద నిదర్శనం. అసలు ఈ సినిమా విడుదలకు ముందు విడుదలయ్యే విషయం కూడా ఎవ్వరికీ తెలియదు. ఇంకా చెప్పాలంటే ఇండియాలో యానిమేషన్ సినిమా ఎవరు చూస్తారు? బొమ్మల సినిమా చూడ్డానికి కూడా థియేటర్లకు వస్తారా? ఓటీటీ కోసం తీసిన సినిమా ఇది. వాళ్లకు పెట్టిన బడ్జెట్లో సగం వచ్చినా చాలు. మహావతార్ నరసింహ సినిమా విడుదలకు ముందు ఇండస్ట్రీలో వినిపించిన టాక్స్ ఇవి. ఒక విధంగా చెప్పాలంటే ఈ సినిమా విడుదలవుతున్నట్లు కూడా ఎవ్వరికీ తెలియదు. ట్రైలర్ వచ్చిన తర్వాత కూడా చాలా మంది కనీసం పట్టించుకోలేదు. దానికి కేవలం ఒక బొమ్మల సినిమాలాగే చూశారు కానీ నిజమైన సినిమాలా ఫీల్ అయింది మాత్రం లేదు. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన ఈ సినిమా ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర సృష్టిస్తున్న సంచలనాలు చూసిన తర్వాత ఎవరికీ నోట మాట రావడం లేదు. ఈ సినిమా దెబ్బకు బడా బడా హీరోల సినిమాలు బొక్కబోర్లా పడుతున్నాయి. Already Pawan Kalyan Harihara Veeramallu, Vijay Deverakonda Kingdom, Rajinikanth Coolie, junior NTR War 2 సినిమాలు నరసింహుడి ఉగ్ర రూపానికి బలైపోయాయి. 5 వారాల తర్వాత కూడా ఈ సినిమా మామూలుగా నడవట్లేదు. హౌస్ఫుల్ థియేటర్స్ తో కళకళ్లాడుతోంది. ఈ సినిమాకు బ్రహ్మరథం పడుతున్నారు. చూసిన వాళ్ళు మరో 10 మందికి బాగుందని చెప్పడంతో కలెక్షన్స్ కూడా అలాగే పెరుగుతున్నాయి. మొదటి వారం కేవలం 15 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా రెండో వారం 80 కోట్లు వసూలు చేసింది. మూడో వారం 75 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. నాలుగో వారం 70 కోట్లు, ఐదో వారం మరో 50 కోట్లు. మొత్తంగా ఇప్పటికే 300 కోట్ల గ్రాస్ వసూలు చేసిన ఈ సినిమా 350 కోట్ల వైపు పరుగులు పెడుతోంది. ఐదో వీకెండ్ కలెక్షన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఎక్కడ చూసినా హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. పైగా థియేటర్లు కూడా గుడులుగా మారిపోతున్నాయి. చెప్పులు బయట వదిలి స్క్రీన్ లోపలికి వస్తున్నారు ప్రేక్షకులు. ఈ సినిమాకు వస్తున్న ఆదరణ చూసిన తర్వాత స్క్రీన్స్ సంఖ్య కూడా భారీగా పెంచేశారు. మధ్యలో కొన్ని భారీ సినిమాల కోసం మహావతార్ నరసింహను థియేటర్స్ నుంచి తీసేసినా మళ్లీ వాటి హవా తగ్గిపోయిన తర్వాత మరోసారి ఇదే సినిమా కావాలంటున్నారు ఎగ్జిబిటర్లు. ఇప్పటికే తెలుగులో 26 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది ఈ సినిమా. హోంబలే ఫిల్మ్స్ ఏ నమ్మకంతో అయితే ఈ సినిమాను 3D యానిమేషన్లో తీసుకొచ్చారో వాళ్ల నమ్మకమే ఇప్పుడు నిజమైంది. ఈ యూనివర్స్ లో ఇంకా 7 సినిమాలు బాకీ ఉన్నాయి. దశావతారాల మీద సినిమాలు అనౌన్స్ చేశారు వీళ్లు. రాబోయే కాలంలో ఇలాంటి సినిమాలు మరిన్ని వస్తాయని నరసింహ సక్సెస్ చూసిన తర్వాత అర్థమవుతుంది. ఫుల్ రన్ లో 320 కోట్లు ఈజీగా వసూలు చేసేలా కనిపిస్తుంది మహావతార్ నరసింహ. ఇది చాలా మంది స్టార్ హీరోలకు గుణపాఠమే.